నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః. ఓం శరవణ భవాయ నమః. ఈరోజు మనకి చాలా ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట, కుజ మార్పు. ఈ కుజ మార్పు ఎందుకు ఇంపార్టెంట్ అంటే చాలా అరుదైన ట్రాన్సిట్ ఇది. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి కుజగ్రహము వక్రిగతి పొందుతారనమాట. సో మనకి చాలా ఎఫెక్ట్స్ ఉంటాయి కుజ మార్పు వల్ల. సో ఈ డేట్స్ ఎప్పుడు ఈ కుజుడు మారుతున్నారు, ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది కొద్దిగా క్లుప్తంగా వివరించుకుందాము. కుజుడు మనకి రేపు అక్టోబర్ 20వ తారీఖున కర్కాటక రాశిలోకి ప్రవేశించి జనవరి 21 తారీఖున 2025 వరకు మిథున రాశిలో ఉంటారు. ఈ పీరియడ్లో మనకి డిసెంబర్ 7వ తారీఖున కుజుడు వక్రిగతి పొంది మిథున రాశిలోకి మరలా ఎంటర్ అవుతారనమాట. అక్కడ జనవరి వరకు ఉండి మళ్ళీ మెల్లిగా ట్రాన్సిట్ వక్రిగతి నుంచి కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతారు. ఈ ప్రాసెస్ అంతా కూడా కొద్దిగా టైం కన్జ్యూమింగ్ ప్రాసెస్ ఉంటుంది. సో జనవరి నుంచి ఏప్రిల్ వరకు వక్రిగతిలో ఉన్న కుజుడు మిథున రాశిలో నుంచి మళ్ళీ కర్కాటక రాశిలోకి ఏప్రిల్ 3వ తారీఖున రీఎంట్రీ కర్కాటక రాశిలోకి జరిగి అక్కడ నుంచి సింహరాశిలోకి ఎంటర్ అవ్వడానికి జూన్ 7వ తారీఖు వరకు ఉంటారు. సో ఈ పర్టిక్యులర్ యునీక్ ట్రాన్సిట్ అని ఎందుకు అనుకున్నామంటే ఇది 2 సంవత్సరాలకు ఒక్కసారి జరుగుతుంది. దీని ఇంపాక్ట్ మనకి ద్వాదశ రాశుల పైన ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ స్పెసిఫికేషన్స్ మనకి ఎలా ఉండబోతుందని తెలుసుకోవడానికి అనమాట. కుజుడు బేసికల్గా ఏంటంటేనండి అగ్నితత్వ గ్రహం అన్నమాట. మనకి మన బాడీలో బ్లడ్ కంటెంట్ ని కూడా కుజుడుతోనే కనెక్ట్ చేస్తూ ఉంటాము. సైనికులని కుజుడితో కనెక్ట్ చేస్తాము. Police department, police officers, military individuals వీళ్ళందరూ కూడా కుజుడి కిందకే వస్తారనమాట. మనలోని ధైర్య సాహసాలు, మనలోని స్టామినా, ఒక will power ఏదైతే ఉంటుందో ఆ will power, ఒక డిసిప్లిన్, ఇవన్నీ కూడా మనకి కుజగ్రహం ఇస్తారు. సో ఈ will power ఉన్న గ్రహము ఒక్కసారిగా ఇప్పుడు కర్కాటక రాశి అంటే జలతత్వ రాశి అయిపోతుంది. ఇక్కడ కుజుడు నీచపడతాడనమాట. అంటే తనకు ఏదైతే అగ్ని ఉష్ణం ఉంటుందో అది జలతత్వ రాశిలోకి ఎంటర్ అయినప్పుడు ఏమవుతుందంటే తన యొక్క ఎనర్జీ కంప్లీట్ గా జీరో లెవెల్ కి వచ్చేస్తుంది అనమాట. సో దీనివల్ల మనకి ఏం ఎఫెక్ట్స్ ఉంటాయంటే ఏదైతే will power ఉంటుందో, ఏదైతే సాధించాలన్న ఒక పట్టుదల ఉంటుందో అది ఒక మోటివేషన్ లేకుండా అయిపోవడము. ఆ మోటివేషన్ లేకపోయేసరికి మనం ఏదైతే ప్లానింగ్ చేసుకుంటామో ఆ ప్లానింగ్ ప్రకారంగా చేసుకోకపోవడము, అనవసరంగా కోపాలు రావడము, ఆ అగ్రెషన్ పెరిగిపోవడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట.
సో ఈ 12 రాశులలో కుజుడికి ఉన్న నీచ స్థానం ఏంటి అని అంటే కర్కాటక రాశి అవుతుంది. సో ఈ కర్కాటక రాశిలోకి ఎంటర్ అయినప్పుడు ఇమోషన్స్ కంట్రోల్లో ఉండవు. దానివల్ల ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ పైన గొడవలు పడడము, చికాకులు పడడము, ఇంట్లోనే కాకుండా బయట పరిసరాల పైన కూడా కొద్దిగా మనకి ఎఫెక్ట్స్ పడడము, గ్లోబల్ గా అంటే international and national level issues లో కూడా మనకి సైనిక వర్గానికి సంబంధించి కొద్దిపాటిగా ఇష్యూస్ రావడము, సడన్ యుద్ధాలు ప్రకటించడము, దేశాలపైన యుద్ధాలు ప్రకటించడము, మెడికల్ ఫీల్డ్స్ లో కూడా కొద్దిపాటిగా చేంజెస్ రావడము, ఇలాంటివన్నీ జరిగే సిచ్యువేషన్స్ మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట కుజుడు నీచబడడం జరిగినప్పుడు. అది కాకుండా భూమికి సంబంధించి క్రయ విక్రయాలు, రియల్ ఎస్టేట్, ఎందుకంటే కుజుడిని భూమి కారకుడు అని కూడా అంటామన్నమాట. సో ఈ రియల్ ఎస్టేట్ కి సంబంధించిన ఇష్యూస్ లో కూడా మనము కొద్దిపాటిగా డిఫరెన్సెస్ చూస్తూ ఉంటాము. సో ఇవన్నీ మనము మైండ్ లో పెట్టుకొని ద్వాదశ రాశులకు ఎలా ఉండబోతుందో మనము క్లుప్తంగా తెలుసుకుందాం. ఇప్పుడు Meena Rasi వాళ్ళకి ద్వితీయాధిపతి అండ్ భాగ్యాధిపతి కుజుడు పంచమ స్థానంలో ట్రాన్సిట్ అవుతున్నారండి కుజుడు ఇక్కడ. అండ్ పంచమ స్థానంలో కుజుడు నీచబడము అంటే ఇక్కడ వీళ్ళ క్రియేటివిటీకి సంబంధించి కొద్దిపాటిగా లోపం జరగడం, ఎవరైనా సరే మీడియా రంగంలో ఉన్న పిఆర్ ఏజెన్సీస్ చేసే వాళ్ళు ఉన్నా, లేదా IT సంబంధితమైన కెరియర్స్ లో ఉండి అక్కడ మీ క్రియేటివిటీ పనిచేయట్లేదు అని అనుకుంటే గనక ఇది మెయిన్ రీజన్ కుజుడి యొక్క నీచ అవస్థలో ఉన్న సిచ్యువేషన్ వల్లే మీకు ఇది జరుగుతూ ఉంటుంది. నూతన వ్యక్తుల పరిచయాలు జరగడము Meena Rasi వాళ్ళకి, లేదా తెలియకుండా మీకు తెలియకుండా ఎవరితోటైనా సరే మీరు ఒక రిలేషన్షిప్ లోకి వెళ్ళిపోవడము, ఆ రిలేషన్షిప్ మీకు ఈవెన్చువల్ గా ఏమవుతుందంటే ఒక స్కాండల్ లాగా మలుపు తిరగడము, దానివల్ల మీ ఎగ్జిస్టింగ్ రిలేషన్షిప్స్ ఏవైతే ఉంటాయో ఆ రిలేషన్షిప్స్ పాడైపోవడము, అంటే ఇంట్లో భార్యతో కానీ భర్తతో కానీ ప్రాపర్ గా మీకు రిలేషన్షిప్ లో ఇష్యూస్ రావడము, మూడో వ్యక్తి పరిచయాల వల్ల ఇవి జరిగే ఛాన్సెస్ క్లియర్ గా కనిపిస్తున్నాయి. కాబట్టి మీకు తెలియకుండా మీరు ప్రాబ్లమ్స్ లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. సో అది కొద్దిగా మీరు బౌండరీ సెట్ చేసుకొని మీ రిలేషన్షిప్స్ ఏవి మీకు వాల్యుబుల్ రిలేషన్షిప్స్ అనుకుంటారో వాటిపైన ఎక్కువ ఫోకస్ పెట్టడానికి ట్రై చేయండి. మీకు నెట్వర్క్ సర్కిల్ నుంచి కూడా ప్రాపర్ గైడెన్స్ రాదు. ఫ్రెండ్స్ వల్ల కూడా కొద్దిపాటిగా మీరు చెడు వ్యసనాలకి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. ఆల్రెడీ లగ్నంలో రాహు ట్రాన్సిట్ జరుగుతూ ఉన్నది, అందులో మళ్ళీ ఇప్పుడు పంచమంలో కుజుడి ట్రాన్సిట్ అంటే ఇక్కడ ఒక రకమైన మాయలో ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఆ మాయ పొర తొలగేటప్పటికి మీరు ఆల్రెడీ లాసెస్ లో ఉంటారు. అది మే జూన్ వచ్చేసరికి మీకు తెలియకుండా మీరు రాంగ్ స్టెప్స్ వేసిన రిజల్ట్స్ అన్ని కూడా మీకు అప్పుడు చూపిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ పర్టిక్యులర్ సిచ్యువేషన్స్ మీరు తట్టుకునే స్థాయిలో ఉండవు కాబట్టి కొద్దిగా ఆచితూచి అడుగు వేయడానికి ట్రై చేయండి. కొత్త వ్యక్తులతో పరిచయాలు మాత్రం నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, Meena Rasi వాళ్ళకి కొత్త వ్యక్తులతో పరిచయాలు మాత్రం చాలా కేర్ఫుల్ గా ఒకటికి రెండు సార్లు ఆలోచించి స్టెప్స్ వేయండి. ఎగ్జిస్టింగ్ రిలేషన్షిప్స్ ని పాడు చేసుకోకండి. ఈ టైంలో మీకు మెయిన్ గా హెల్ప్ అయ్యేది ఏంటి అంటే స్పిరిచువల్ ప్రోగ్రెస్, అంటే ఆధ్యాత్మికమైన దారిలో ఉంటే తప్ప మిగతా ఎటువంటి ఆస్పెక్ట్స్ లో కూడా మీకు ప్రాపర్ సపోర్ట్, గైడెన్స్ దొరకదు. మెడిటేషన్ చేయడానికి ట్రై చేయండి, ప్రాణాయామ, అనులోమ్ విలోమ్ ట్రై చేయండి. ఒకవేళ మీకు రాదు చేయడానికి అనుకుంటే మీకు ఆల్రెడీ బిగినర్ వీడియోస్ బోల్డ్ అని యూట్యూబ్ లో దొరుకుతాయి కాబట్టి అవి చూసుకుంటూ మీరు మెల్లిగా ప్రాక్టీస్ చేయండి. మెడిటేషన్ మాత్రము కంటిన్యూగా చేయడానికి ట్రై చేయండి. ఎటువంటి రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్స్ చేయకపోవడం చెప్పదగిన సూచన. ఎందుకంటే మీరు అనుకున్న ప్రాపర్టీస్ మీకు స్టార్టింగ్ లో బాగానే ఫేవరబుల్ గా కనిపిస్తూ ఉంటాయి, కానీ అది పోను పోను అది మీరు మోసపోవడానికే ఒక దారి తీస్తుంది. అంటే మీరు చాలా మట్టుకు రియల్ ఎస్టేట్ రంగంలో కొద్దిపాటిగా మోసపోయే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి పెట్టిన ఇన్వెస్ట్మెంట్ కి తగిన రిజల్ట్ రాకపోవడము, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీరు కొద్దిగా లాసెస్ లోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ రిజల్ట్స్ అన్ని కూడా మీకు వీలైనంత మట్టుకు మే జూన్ ఎప్పుడైతే కుజుడు కంప్లీట్ గా కర్కాటక రాశిలో నుంచి బయటికి వచ్చేసి సింహరాశిలోకి వస్తారో అప్పుడు మీకు ఒక మాయపొర అనేది తొలుగుతుంది అనమాట. ఎందుకంటే రాహు కూడా అప్పుడు బయటికి వచ్చేస్తారు కాబట్టి. సో ఓవరాల్ గా చెప్పుకోవాలి అని అనుకుంటే Meena Rasi వాళ్ళు చాలా కేర్ఫుల్ గా ఉండాలి. థర్డ్ పార్టీ రిలేషన్షిప్స్ ని మాత్రం ఎంకరేజ్ చేయకండి. వీలైనంత మట్టుకు ఆధ్యాత్మికమైన మార్గంలో ఉండడానికి ప్రయత్నం చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన నిత్యం రెగ్యులర్ గా ఇంట్లో ధూపం వేస్తూ ఉండండి. ఈవినింగ్ టైమ్స్ లో కూడా, సాయంకాలం టైమ్స్ లో కూడా ధూపం వేస్తూ ఉండండి. ఎందుకంటే మీరు ఈ టైంలో నెగటివ్ ఎనర్జీస్ ని కూడా కొద్దిగా క్యాచ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. ఆరోగ్యం పట్ల కూడా వీక్ అయిపోవడం అనేది క్లియర్ గా కనిపిస్తూ ఉంటుంది. ఇమ్యూనిటీ లెవెల్స్ తగ్గిపోతూ ఉంటాయి కాబట్టి కుజుడికి రెగ్యులర్ గా అభిషేకాలు చేయించుకోవడము, కుజగ్రహానికి సంబంధించి కిలోంపావు కందులు దానం ఇవ్వండి కుజుడికి మంగళవారం రోజు. ఒక ఎరుపు క్లాత్, రెడ్ కలర్ క్లాత్ ఏదైతే ఉంటుందో బ్లౌజ్ పీస్, అది తీసుకొని మీరు కుజుడికి దానం ఇస్తే మీకు చాలా మట్టుకు ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. సో ఇప్పటి వరకు మనము ద్వాదశ రాశుల గురించి ఇండివిజువల్ గా చెప్పుకున్నాం కదండి. సో ఈ రిజల్ట్ 30% మట్టుకు ప్రతి ఒక్కరి పైన ఎఫెక్ట్ ఉంటుంది. ఎందుకంటే మనకి ఇతర గ్రహాల గోచారం ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి కాబట్టి. సో అందరికీ చెప్పే కామన్ రెమెడీ ఏంటి అంటే, రెగ్యులర్గా ఈ కుజుడు నీచ స్థానంలో ఉన్నన్ని రోజులు, మళ్ళీ వక్రిగతి ఉన్నన్ని రోజులు, మరలా సింహరాశిలోకి జూన్లో ఎంటర్ అయ్యేంత వరకు కూడా నిత్యం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడము, హనుమాన్ చాలీసా వీలైనన్ని సార్లు పఠనం చేసుకోవడము, ఇంటి పరిసరాలలో మీకు ఎటువంటి కాంప్లికేషన్స్ ఉన్నా సరే కోపతాపాలకి లోనవ్వకుండా మీ టెంపర్ని మీ కంట్రోల్లో పెట్టుకొని వీలైనంత మట్టుకు పర్సనల్ లెవెల్లో, ప్రొఫెషనల్ లెవెల్లో మీరు బ్యాలెన్స్ చేసుకోగలిగితే ఈ కుజుడి నీచ అవస్థ నుంచి బయటికి వచ్చేంత వరకు కూడా మీకు కొద్దిగా హ్యాపీగా కంటిన్యూ చేసుకోవచ్చు. ఇంకా బెటర్ రిజల్ట్స్ మీకు తెలియాలి అని అనుకుంటే కనుక మీ దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజర్స్ని కన్సల్ట్ చేసుకొని క్లుప్తంగా జన్మజాతక పరిశీలన చేయించుకుంటే కూడా మీకు చాలా మట్టుకు రిలీఫ్ ఉంటుంది. నమస్తే.